మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawankalyan గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణం, అడవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawankalyan గారి చేతుల మీదుగా జ్యోతి ప్రకాశనం జరుగుతూ ఉంది. తిరుపతి నుండి పళని నేరుగా రవాణా సౌకర్యం బస్సు సర్వీసు ప్రారంభోత్సవ కార్యక్రమంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. పెద్దలందరూ కూడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మరి ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు pawankalyan గారికి ఆశీర్వచనం అందించవలసిందిగా పురోహితులను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మానానాం కేతురుషామేద్యగ్రే భాగం దేవే శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానిత మనస్సంకల్ప సిద్ధిరస్తు, ఆరోగ్యదా బల సిద్ధిరస్తు. శ్రీ అలివే వైకుంఠవాస సప్
సమేత శ్రీనివాస అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. యజమానస్య సర్వాభీష్టబల ప్రసాద సిద్ధిరస్తు. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దివ్య అనుగ్రహ కటాక్ష బల సిద్ధిరస్తు. యజమానస్య ఇష్టదేవత కులదేవత గ్రామదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వాభీష్టబల ప్రసాద సిద్ధిరస్తు. అరుణాచలేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
సంకల్ప సిద్ధిరస్తు.
సంకల్ప.
అంజనీ సుతుడు, పవన నామధేయుడు, సనాతన ధర్మ పరిరక్షక కంకణధారి, మాటల్లో కాదు విజయాన్ని చేతల్లో చూపిన సేనాని, తీక్షణ చూపుల తత్వవేత్త, ధర్మదారి తెలిసిన ధీరుడు, ముళ్ళదారిని సహితం పూలదారిగా రహదారిగా మార్చగల ఘనుడు, యువతకు దిక్సూచి, మన రాష్ట్రానికి స్పాట్ లైట్, ఆంధ్రప్రదేశ్ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల pawankalyan గారు వారిని ప్రసంగించవలసిందిగా, ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాం.
నరసింహస్వామి క్షేత్రాలాగా ఆరుపడై వీడు అనేది మన ఆరు కుమరన్ మన మురుగన్ స్వామి మురుగన్ ఆలయాలు ఉన్నాయి. సో వాటిలో ప్రత్యేకించి నేను పళని వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక రిక్వెస్ట్ ఇచ్చారు. నాకు బాలాజీ గారును సుబ్రహ్మణ్యం గారు, మాకు ఇక్కడ సౌకర్యం లేదు, మాకు చాలా రెండు మూడు బస్సులు మారాల్సి వస్తుంది, మీరు ఎట్లయినా కొంచెం దీన్ని చూడండి అంటే వెంటనే నేను మన రవాణా శాఖ మాచులు శ్రీ మనం మరి తెలియజేశాను మన రాంప్రసాద్ రెడ్డి గారికి. వెంటనే మన ఆఫీస్ నుంచి మనస్ఫూర్తిగా వెంటనే దాన్ని అంటే చెప్పిన రిక్వెస్ట్, நீங்கள் రిక్వెస్ట్ சொன்ன உடனே ஒரு அதுக்கு ఈవినింగ్ శాంక్షన్ ஆயிடுச்சு. அதுக்கு like to I'm grateful to honourable C M Shri Nara Chandrababu Naidu garu for giving an immediate permission, also to Mandipalli Ramprasad Reddy garu. ఎంత బలీయమైందంటే చెప్పిన అరగంటకల్లా పని అయిపోయింది. అంటే అది మురుగన్ తాలూకు శక్తి అది. సో ఈ దీనివల్ల ఉపయోగించుకున్నది ప్రత్యేకించి మన తిరుపతి నుంచి కానీ మన ఆంధ్ర నుంచి అటు తిరుత్తణి పళని వెళ్ళాలనుకున్నా, అలాగే తిరుత్తణి ప పళని నుంచి తిరుపతి రావాలనుకున్న ఈ బస్ సౌకర్యం చాలా వెసులుబాటు చాలా బా బాగుంటుంది.
గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అంగరంగ వైభవంగా కూష్మాండ బలి ప్రదానం చేస్తున్నారు. గుమ్మడికాయను విచ్చించి, కొబ్బరికాయను విచ్చించి, హారతి ఇచ్చి బస్సును మొదలుపెట్టేందుకు సిద్ధం చేస్తూ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా భక్తులు మరియు ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో చాలా విశిష్టమైనటువంటి మురుగన్ గారు స్వామివారిని కొలవగానే సాక్షాత్కరించే విధంగా వారి యొక్క దర్శనం చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి మహామహిమాన్వితమైనటువంటి దివ్యక్షేత్రము పళని. మరి మన తిరుపతి కలియుగ వైకుంఠం. తిరుపతి నుంచి పళనికు భక్తులందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించే విధంగా, రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా బస్సు సర్వీసులను ఈరోజు ప్రారంభిస్తున్నారు మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ప్రజా నాయకులు, సమాజ సేవకులు, మార్గదర్శి, సాంప్రదాయాలను గౌరవించడం, ధర్మాన్ని పరిరక్షించడం ఆయన నమ్మే సిద్ధాంతాలు. భారతీయ సంస్కృతిని కాపాడేందుకు మరియు భావితరాలకు అందించేందుకు ఎంతగానో నిరంతరం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా ఈరోజు బస్సు సర్వీసుల ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రవాణా సౌకర్యాన్ని కల్పించే విధంగా మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రజల యొక్క కోరికను వెనువెంటనే ఆచరణ శుద్ధిగా మార్చినటువంటి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారికి ఈ సందర్భంగా భక్తులందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
అందుకని ప్రజల్లో ఒక నానుడి ఉంది, గౌరవ pawankalyan గారు అనగానే ఒక భరోసా, ఒక మార్పు అని ప్రజలందరూ కూడా ఎంతగానో మెచ్చుకుంటూ ఉన్నారు.